నమస్తే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ లో పెట్టుకోండి. అలనాటి ముచ్చట్లోకి వెళ్ళిపోదామా మరి? ఈ మధ్య కాలంలో Tollywood యాక్టర్స్ ఫిట్నెస్ పై ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారు. జెండర్ తో పని లేకుండా అందరూ సెలబ్రిటీస్ ఫిట్నెస్ పై కేరింగ్ గా ఉంటున్నారు. అయితే ఫిట్నెస్ విషయంలో యంగ్ టైగర్ NTR దర్శక ధీరుడు Rajamouli కి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ విషయం ఇప్పుడు వైరల్ అవుతోంది. NTR కి ఫస్ట్ హిట్ ఇచ్చింది Rajamouli నే. రెండు వేల ఒకటిలో విడుదలైన స్టూడెంట్ నంబర్ వన్ మూవీతో Rajamouli ఫస్ట్ సక్సెస్ అందించాడు. ఆ తర్వాత మళ్ళీ జక్కన్న డైరెక్షన్ లోనే రెండు వేల మూడులో Simhadri మూవీ వచ్చింది. సింగమలై అంటూ NTR చేసిన వీరోచిత పోరాటం ఆయన్ని ఓ రేంజ్ లో నిలబెట్టింది. అలా వీరిద్దరూ హిట్ కాంబో అనిపించుకున్నారు. ఈ మూవీ తర్వాత NTR Tollywood లో తిరుగులేని స్టార్ హీరోగా మారాడు. మరో నాలుగు సంవత్సరాల గ్యాప్ తీసుకున్న తర్వాత రెండు వేల ఏడులో వచ్చిందే Yamadonga సినిమా. దీని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలా? సూపర్ హిట్ గా నిలిచిన Yamadonga లో యముడిగా, భూలోక పౌరుడిగా NTR నటన ఆయన తాత NTR ని మరిపించింది. N T R last movie triple R అయితే వరల్డ్ వైడ్ హిట్ సాధించింది. అయితే వీటన్నింటిలో NTR కెరీర్ ని మలుపు తిప్పిన మూవీ అనగానే Yamadonga ఏ గుర్తొస్తుంది. Yamadonga కు ముందు ఆంధ్రవాల, సాంబా, నాల్లుడు, నరసింహుడు, అశోక్, రాఖీ మూవీస్ వరుస ఫ్లాప్లుగా నిలిచాయి. దీంతో NTR కెరీర్ తిరిగి ట్రాక్ లోకి రావాలంటే హిట్ తప్పనిసరి. రెండు వేల ఆరులో రాఖీ సినిమా వచ్చింది. రాఖీ మూవీలో NTR చాలా బరువు పెరిగారు. ఆయన బాడీని చూసిన సినీ క్రిటిక్స్ విమర్శలు చేశారు. NTR తన లుక్స్ పై కేర్ తీసుకోవడం లేదేంటనే అనుమానాలు వచ్చాయి. ఆ టైంలోనే Rajamouli తో Yamadonga మూవీ ఫిక్స్ అయింది. అయితే తారక్ లడ్డూలా ఉండడం, ఈ లుక్ లో సినిమా చేస్తే వర్కౌట్ కాదని Rajamouli భావించాడు. ఆ మాట చెబితే NTR ఫీల్ అవుతాడని తెలిసినా జక్కన్న NTR తో చెప్పాలనుకుంది చెప్పేశాడట. NTR ఓ ఇంటర్వ్యూలో ఆ సీక్రెట్ ని రివీల్ చేశాడు. తారక్, మీ లుక్స్ ఏమాత్రం బాగలేవు. రాను రాను ఓ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ మీ సినిమాలు చూడడం మానేస్తున్నారు. లుక్ మార్చాలి, బరువు తగ్గాలి అని జక్కన్న చెప్పాడట. ఈయనేంటి ఇలా అనుకుంటున్నాడు, ఇదే బరువుతో Simhadri మూవీలో కూడా నటించానే, ఆ సినిమా హిట్ అయింది కదా అని NTR అనుకున్నాడట. సరే జక్కన్న, ఇంత చెబుతున్నావు, బరువు ఎలా తగ్గాలో కూడా నువ్వే చెప్పు అని అడిగాడట. అప్పుడు లైపోసక్షన్ టాపిక్ వచ్చింది. అప్పుడు తారక్ విదేశాలకు వెళ్లి లైపో చేయించుకొని బరువు తగ్గాడు. సర్జరీ వల్ల Jr NTR బరువులో సగానికి సగం తగ్గిపోయాడు. తర్వాత తన పాత ఫోటోలను లైపో తర్వాత ఫోటోలతో పోల్చి చూసుకున్న NTR డైట్ మెయింటైన్ చేస్తూ పర్ఫెక్ట్ గా హీరో మెటీరియల్ గా ఉండాలని డిసైడ్ అయ్యాడు. ఒక రకంగా లైపో సర్జరీ నిర్ణయం Jr NTR కెరీర్ ని మార్చేసింది. అయితే ఆ తర్వాత ఆయన చేసిన కంత్రి సినిమా పెద్దగా ఆడకపోయినా అదుర్స్, బృందావనం లాంటి సినిమాలు భారీ హిట్గా నిలిచాయి. తర్వాత శక్తి, ఊసరవెల్లి, దమ్ము వంటి సినిమాలు ఇబ్బంది పెట్టినా బాద్షా సినిమాతో హిట్ అందుకున్నాడు. రామయ్య వస్తావయ్య, రభస సినిమాలు డిజాస్టర్లుగా నిలిచిన టెంపర్ సినిమాతో హిట్ కొట్టి అప్పటి నుంచి ఫ్లాప్ లేని హీరోగా దూసుకెళ్లాడు. వరుసగా నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జై లవకుశ, అరవింద సమేత, ట్రిపుల్ ఆర్ వంటి సినిమాలతో ఆయన Tollywood లోనే టాప్ హీరోగా మారిపోయాడు. తనను వెక్కిరించిన వారి నోళ్లను మూయిస్తూ లైపోసెక్షన్ సర్జరీ చేయించుకున్న తర్వాత Jr NTR ఎదిగిన తీరును విమర్శకులు ప్రశంసించారు. Yamadonga తర్వాత తాను కోరుకున్న విధంగా తారక్ బరువు తగ్గి ఆ పాత్రకే న్యాయం చేశాడని Rajamouli అన్నాడు. అలా జక్కన్న ఇచ్చిన ఓ సలహా NTR కెరీర్ని మలుపు తిప్పిందనమాట. That's all for today. Video నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.